వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురు మహాభక్తులారా మనందరికీ కూడా అప్పుడు ఏడు జన్మల నుంచి పెళ్ళం వస్తుందంటారు అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ ఒక భార్య ఏడు జన్మల నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అలాగే పిల్లలు కానీ రుణాలు శత్రువులు వీళ్ళంతా కూడా మరి ఈ ఏడు జన్మల నుంచి వచ్చినటువంటి ఆస్తులు మనకు కూడా రావు ఏమొస్తాయో తెలుసా పాపపుణ్యాలనే ఆస్తులు వస్తాయి మనం అంతకుముందు సంపాదించినటువంటి వాడునీరు వీడినోరు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇవన్నీ చేసినాయి అన్నీ అక్కడ ఉండిపోయినాయి మన వారసులకు ఇచ్చేసాం అయితే దానికి సంబంధించినటువంటి ఆ కర్మలు చేసాం కదండి ఆ ఫలితాలు మాత్రం పుణ్యమైతే పుణ్య ఫలితాలు పాపాలు అయితే పాప ఫలితాలు మనకు కూడా వచ్చేస్తాయి ఈ జన్మలంతా కూడా కాబట్టి ఇప్పుడు గరుడ పురాణం అనేటటువంటిది ఒకటి ఉందని మనకు తెలుసు యముడు చక్కగా నచికేతుడికి జన్మ రహస్యాలన్నీ కూడా చెప్పాడు గరుడ పురాణంలో ఏ శిక్షకి ఏదో మరి ఏ పాపానికి ఏ శిక్ష వేస్తారు ఏ పుణ్యానికి ఏది ఏది లాభం జరుగుతుంది ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి కాకపోతే మనం జీర్ణించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట ఇప్పుడు చూడండి మనకి లాస్ట్ ఏడు జన్మల నుంచి మనం కనుక తీసుకుంటే కనుక మనము భార్య అనేటటువంటి ఆవిడ ఎందుకు వస్తుందంటే మనకు పాపం సేవ చేస్తుందండి పాపం మనం వాళ్ళ చేత సేవలు చేపించుకున్నాం అందువలన ఆమె భార్య రూపంలో వస్తుంది పిల్లలు ఎవరండి అప్పులు ఎగ్గొట్టేసాం మనం అప్పులే మన పిల్లలు అందుకే వాళ్ళని శుభ్రంగా చదివేస్తాం బ్రహ్మాండంగా పెంచుతాం పెద్ద చేస్తాం వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత మనకి చితి పెట్టించుకుంటాం వాళ్ళ చేత ఆ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారండి భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు వాళ్ళు కాబట్టి ఇది తప్పు కాదండి ఇది ప్రకృతి ధర్మం ప్రకృతి ధర్మం ఏంటంటే ముందు చూపు చూడాలి ముందు వాళ్ళ వాళ్ళకు పుట్టినటువంటి సంతానాలు చూస్తారు కానీ వెనక్కి చూడరు వెనకగా మా వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళని తాతల్ని వాళ్ళ చూడరు అనమాట కాబట్టి మనము ఎవరి అయితే మనము ఈ ఈ యొక్క స్త్రీలను మనం అవమానిస్తామో అటువంటి వాళ్ళు పేడలో పురుగ్గా పుడతాడని గరుడు పురాణం చెప్తుంది ఎవరైతే అమాయకులైనటువంటి అబలులైనటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తామో లేకపోతే వాళ్ళ యొక్క ధనాన్ని మనము లాగేసుకుంటామో ఇవంతా కూడా మనం ఎలా పుడతామండి దోమై పుడతాము అని చెప్తోంది గరుడు పురాణం అలాగే మనము గురువుల్ని మనం సలహాలు ఇస్తాం మేము వెటకారం పడతాం చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు చూడండి మాస్టర్ పాఠాలు చెప్తుంటే జోక్లు వేస్తాం సెటైర్లు వేస్తాం అలాగే ఇప్పుడు నేను వీడియోలు చెప్తున్నానండి నా మీద కూడా సెటైర్లు వేస్తారు కదా సరదాగా కామెంట్స్ అవి పెడతా ఉంటారు అంటే మంచిగా చెప్పకపోతే మీకు ఏమండి మీరు కోటీశ్వర్లు అయిపోతారండి ఏమండీ మీరు చాలా గొప్పవాళ్ళు అయిపోతారండి అంటే అప్పుడు పెడతారు ఏమంటే ఈ వాళ్ళు మేము చాలా సంవత్సరాల నుంచి వస్తాం మాకు అవ్వట్లేదు అని అప్పుడు పెడతారు ఒకవేళ ఒరే నాయన ఉన్నది ఉన్నట్టు చెప్పామనుకోండి ఇలా జరిగి జరుగుద్రా నాయన ఇప్పుడు గరుడు పురాణం లాంటి విషయాలు మనం ఎప్పుడూ సత్యమే చెప్తాం అయితే అప్పుడు ఏం చేస్తారండి ఎక్కడ దొరికాడరా బాబు మళ్ళీ వచ్చాడు వీడు అని చెప్పేసి ఎక్కడ దొరికాడరా అని కామెంట్లు పెడతారు ఇట్లాంటివన్నీ కూడా తప్పమ్మా అందువలన గురువులు గురువులను కనుక ద్వేషిస్తే ఆయుక్షీణమవుతుంది అదృష్టహీనులు అయిపోతారు అందువలన చాలా నష్టాలు జరుగుతాయి మా నోటితో చెప్పకూడదు ఎందుకంటే చెప్తే అలెక్కే చిట్టి పా పిక్కిల్స్ లాగా అయిపోద్ది అనమాట మీ బతుకులన్నీ కూడా అందువలన కంపల్సరీ మీరంతా కూడా మీ గురువులు అంటే ఎవరైనా మీకు పాఠాలు చెప్పిన మీ అమ్మని మీరు తిట్టుకుంటారా మీ నాన్న మీరు తిట్టుకుంటారా మీకు పాఠాలు చెప్పిన మీ ఆశ్రం తిట్టుకుంటారా ఒక మహానుభావుడు నాకు పెడతాడు ఏమంటే మీరు సోదక్కి వేసేస్తున్నారండి బాబు మరి ఇక్కడ మీరు జాతక రాశి ఫలాలు పాయింట్ చెప్పట్లేదండి మహానుభావ మహాపురుషోత్తమ నీవంటి గొప్పవాడు గురువులకి సలహాలు నాయనా మా ప్రొఫెసర్ని నేను మరి సలహాలు ఇస్తే అట్లా అక్కడ మంచి అంటే నువ్వు చాలా కోటీశ్వరుడు అయిపోతావు నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్తే నువ్వేం దానాలు చేసావు నువ్వు పూర్వ జన్మలో దానాలు కూడా చేయాలి కదా ఈ జన్మలో ఏం చేసావు చెప్పు అనాథులకి ఎవరికి చేసావు దానాలు చేయవు పంతులకు మాకు ఫీజు ఇవ్వవు తర్వాత సలహాలు మాత్రం ఇస్తాం అసలు మేము స్క్రోల్ చేసే నెంబర్ ఎందుకు వేస్తాం పాపం నుచ్చే అవసరంలో ఎవరైతే బాగా కష్టంలో ఉంటారో వాళ్ళు పాపం వాళ్ళ సజెషన్స్ అడిగి మా సలహాల ప్రకారం వింటారని అన్కండిషనల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిష్యానికి నీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు చెప్తారు నాయన కాబట్టి చాలా దారుణమైనటువంటి నరకానికి వెళ్ళిపోతావు నువ్వు ఎంత అంటే మామూలుగా వ్యాధి ఆ జ్యోతిష్యాన్ని కానీ గురువుని కానీ వైద్యుడిని కానీ ఎవరైతే ద్వేషించినా వాళ్ళకి సలహాలు ఇచ్చినా వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా ఆయుక్షీణమైపోతారు అదృష్టహీనులు అయిపోతారు అండ్ డాక్టర్ని కనుక ద్వేషించినట్లయితే వాడు పైకే పోతాడు కాబట్టి భయపెట్టడాలు గీ పెట్టడాలు ఉండవు మనంతా స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి ఈ యొక్క ఎవ్వరి అయితే పుస్తకాలు దొబ్బేస్తారు చాలా మంది చూడండి దొంగ పువ్వులు దొబ్బేస్తారండి తెల్లారుజాని ఐదింటికి వెళ్ళి పాపం వానర్ చెట్లు పోసుకొని నీళ్లు పోసుకొని చెట్లు అంతా చేస్తే కవర్లు వేసుకొచ్చి వాకింగ్ అని చెప్పి వాళ్ళు మొత్తం అసలు వానరుకు రెండు పూలు వచ్చారండి మొత్తం కోసేస్తారు అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి మీరు చేసే పుణ్యం అంతానేమో వానరికి పూజల వల్ల వచ్చే పుణ్యం మీకేమో పాపమే దొంగతనం పాపమే తర్వాత ఏమైపోతారండి మీరు మిడతయిపోతారు గరుడు పురాణం చెప్తుంది మా గురువుగారు గరికిపడి నరసింహారావు గారు కూడా దొంగ పూలు కొయ్యొద్దమ్మా అని చెప్పారు అప్పటి నుంచి కొంత తగ్గింది ఇంకా మా మిగతా వాళ్ళు కోసేస్తున్నారు అనుకోండి చాలా నరకాలకు వెళ్ళిపోతారండి బాబు దొంగ పూలు కొయ్యకూడదండి అలాగే ఇక ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటారు నమ్మకంగా ఇంట్లో పెట్టుకుంటే నమ్మకంగా ద్రోహాలు చేస్తారు బాయ్ ఫ్రెండ్స్ కోసం మరి వీళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఈ యూత్ ఏం చేస్తారంటే ఇంట్లో పెడితే దో డబ్బులు దొబ్బేస్తారండి బాబు బంగారము డబ్బులు దెబ్బేస్తారు మరి అది ఎవరి మీదకి వెళ్ళిపోద్ది పాపం ముసలి ఉంటారు కదా వాళ్ళకి ఏదో తిండి పెడతా ఉంటారు కదా ఆ ముసలి వాళ్ళ వెళ్ళిపోద్ది ఆ ముసలి వాళ్ళని తిట్టేస్తారు వీళ్ళు ఇంటి యజమానులు మనవరాళ్ళని మనవాళ్ళని ఏమనలేక కాబట్టి ఇలాంటివన్నీ కూడా మహా అయిపోయి నెక్స్ట్ జన్మలో అయిపోతారు ఇది అన్ని గరుడు పురాణం అన్ని క్లియర్గా చెప్తుంది కాబట్టి ఇవన్నీ సరదాగా చెప్పేది కాదు నాయన భయపెట్టాల్సిన ఇప్పుడు మేము భయపెట్టేవరకు మేము కూడా రౌరవాది నరకాలకి వెళ్ళిపోతాం అయినా భయపెట్టేది లేదు ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే రౌరవాది నరకాలే మాకైనా సరే కాబట్టి యూట్యూబ్లో ఉన్నటువంటి మహానుభావులు మొత్తం జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో పరిశ్రమించి రోజులు రోజులు పుస్తకాలు బట్టీలు కొట్టి చిన్నప్పటి నుంచి గురుగారు పాలు పిసికి అన్నీ నగ్న సత్యాలు చెప్తున్నారు నాయన నగ్న సత్యాలు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు అలా చెప్పలేదు అనుకోండి రౌరవాది నరకాలు గెలిపోతారు వాళ్ళు కూడా కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి గరుడు పురాణంలో ఎవరి అన్నం అయితే మనం దబ్బేస్తామో అటువంటి వాళ్ళు మనం అన్నం లేకుండా నెక్స్ట్ జన్మలో చాలా బాధపడతాం అంటే అన్నం అంటే అన్నం ప్లేట్ కాదండి దొబ్బేయడం అవతల వాడి యొక్క శ్రమను దోచుకోవడం అవతల వాడికి వాడు కష్టపడి సంపాదించుకుంటాడండి ఇల్లు కొంతమంది రాజకీయ నాయకులు రౌడీ షీటర్లు చెడ్డోళ్ళు ఉంటారు కదా వాళ్ళు దొబ్బేస్తారు కదండి అవన్నీ వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఫుడ్ ఉండదండి కాబట్టి అందుకనే రౌడీ షేటర్లు చూడండి ఈ జన్మలోనే ఫటాలు కత్తి పట్టుకునేవాడు కత్తితోనే పోతాడు నయం ఏమైపోయాడండి మన కళ్ళ ముందు నయం అయిపోయాడు బోర్డు మంది నేను చూసాం మనం ఇలాంటి వాళ్ళందరినీ గోండాల్ని మా మా ఫ్రెండ్ అయినటువంటి పోలీస్ కమిషనర్ సురేంద్రబాబు ఏజెడ్ మెంత ఎన్కౌంటర్ సజ్జనార్ సార్ ఎవరు ఏంటంటే ఐపీఎస్ బ్రహ్మాండమైన ఐపీఎస్లు ఉన్నారు ఐపీఎస్లు జా ఇప్పుడు జితేంద్ర సార్ మహాత్ముడు డీజీపీ మరి వీళ్ళంతా ఉండగా మనం పిచ్చేషాలు వేస్తే మనం రక్షించుకోవాలి చక్కగా మన ధర్మాన్ని ఎథిక్స్ని మారల్స్ని రక్షించుకోవాలైనా రక్షించుకోవాలి కాబట్టి అధర్మం పాలు చేయకండి చక్కగా ధర్మం కోసం వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలన్నీ వినండి పూజలు పునస్కారాలు చేయకలేదులే లక్ష రూపాయలు అవుతున్నాడు లేకపోతే అడుగుతున్నాడు లేకపోతే యాభై వేలు అడుగుతున్నాడు అని ఈ జ్యోతిష్కులు చెప్పేది వదిలేయండి పాపం దక్షిణలు ఇచ్చేయండి ఆ బాబు పంతులకి దక్షిణ లెక్కడతారట బాబు ఎవరైతే పంతొళ్ళకి దక్షిణ కొడతారో ఎవరైతే జ్యోతిష్కులకి దక్షిణ కొడతారో వాళ్ళకి ఏం వస్తుందో తెలుసా గరుడు పురాణం తీసుకోదామని చూస్తాను బ్రాహ్మణ చెప్పేది వినకపోయినా బ్రాహ్మణ అంటే ఏంటండి బ్రాహ్మణ్ క్యాష్ కాదండి బాబు బ్రహ్మ జ్ఞానంతో బ్రాహ్మణ ఎవరైతే నీ మంచి కోసం చెప్పేటటువంటి వాడు గురుస్థానంలో ఉండి చెప్పేటటువంటి వాడు దత్తాత్రేయుడు అవతారవాడు అటువంటి వాళ్ళు కనుక చెప్పింది కనుక వినకపోతే నువ్వు వ్యాయామైపోతావు అంటే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతావు అని చెప్తోంది రౌరవాది నరకం అంటే అల్టిమేట్ అనమాట ఇంకా ఇవన్నీ నరకాలు ఉన్నాయండి లేవండి నేను వితండవాదం వాళ్ళకి ఈ జన్మలో లాస్ట్ రోజులు కూడా అవసరం లేదు స్టార్టింగ్లో ఉన్న పెరాలసిస్ వచ్చేస్తుంది గరుడు పురాణం అంటేనే అంతేనండి బాబు భయం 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 అందుకే ఇంట్లో గరుడు పురాణం ఎవడో పెట్టుకోడు దానికి భయమేసి ఏంటి తప్పులు చేయాల్సి వస్తుంది తప్పులు చేస్తే ఈ సెక్షన్ గరుడు పురాణంలో ఉంటుంది కానీ అందుకని ఏం చెప్తారు సెంటిమెంట్ కింద ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా ఏమండి బాబు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు గరుడు పురాణం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు నో దానికోసం కాదు ప్రతి వాడింట్లో కూడా గరుడు పురాణం పెట్టారు ఇట్ ఈస్ లైక్ ఎన్ ఐపీసీ సెక్షన్ ఇండియన్ ఫైనల్ కోర్ట్ లాంటిది మరి అలాంటిది మీ దగ్గర ఉండాలి కంపల్సరీ గరుడు పురాణం తెచ్చుకోండి మీ ఇంట్లో పెట్టుకోండి దీని ప్రకారం ఈ పూర్వజన్మల కర్మల ప్రకారం మనందరం చేసినటువంటి ఏడు జన్మలని తీసుకుందాం మరి దాని యొక్క ప్రభావాలన్నీ కూడా ఈ రాశుల మీద నక్షత్రాల రూపంలో మళ్ళీ అలాగే ఈ యొక్క గ్రహాల రూపంలో మనకి చూపిస్తాయి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఇవి మనల్ని మనం చేసినటువంటి పాపాలను బట్టి ఏ రాశులు వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఒక్కొక్క రాశికి విడివిడిగా చూడండి కుంభరాశి ఈ కుంభరాశి వారందరికీ కూడా మనకి చాలా అద్భుతంగా ఉందండి పనులు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా పనులు దొరుకుతాయి ఏమయ్యా బాబు మేము ఏడుస్తా కూర్చుంటుంటే పనులు లేవనో లేకపోతే మాకు జాతకం బాగాలేదనో నువ్వేంటయ్యా బాబు బాగుంది అని అనుకోకూడదు మీరు నెట్స్ నెడ్సన్ జరుగుతోంది మిమ్మల్ని యూట్యూబ్లో అందరయ్యే చూసి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వమన్నారండి మిమ్మల్ని ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే శాస్త్రబద్ధంగా చెప్తున్నారో మీకు వాళ్ళ వీడియోస్ ఒక బ్యాక్గ్రౌండ్ చూసుకోవాలి మీరు ఇటు గో ఒక వీడియో చూసేట ఎట్లా మీరు ఇచ్చేసుకుంటారు వెళ్ళాలి వెనక ఉన్న వీడియోలన్నీ వేల వీడియోస్ ఉంటాయి చూసుకోవాలా చూసుకుంటే తెలుస్తుంది అండ్ ఈ కుంభరాశి అందరికీ కూడా చక్కగా వేలాది రూపాయలు రావడానికి అవకాశాలున్నాయి జీతబ్యాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే అస్ట్ మే ముప్పై తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా మీకు కేతు చాలా మరణతుల్యమైనటువంటి సమస్యలను మీకు ఇస్తాడు ఆడవాళ్ల వల్ల అవమానాలు ఆ మానభంగాలు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఈ మగవాళ్ళందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి అలాగే వృత్తిలో డబ్బు వస్తుంది మరి విదేశాలకు వెళ్తారు అసలు తీర్థయాత్రలకు వెళ్తారు ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు కనుక ఈ సంవత్సరం కనుక సరస్వతి పుష్కరాలకి ఎక్కువ మంది వెళ్ళకపోతే నాకు కామెంట్ చేయండి కంపల్సరీ వెళ్తారు మీరు కాబట్టి గుళ్ళు గోపురాలు ఇవన్నీ కూడా తిరుగుతారు అండ్ కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి జన్మంలో రాహు ఉండడం వల్ల ప్రతి చిన్న విషయానికి కూడా మీరు ఆలోచించడము ఎక్కువగా ఆలోచించడము కన్ఫ్యూజన్లో ఉండడము మిమ్మల్ని మీరే నమ్ముకోకపోవడం ఇలాంటివన్నీ కూడా మీరు చాలా ఇదిగా మీరు ఇది అన్నమాట అసలు మీరు ఎంత ఏ రేంజ్లో మీ అనుమానం ఉంటుందంటే అసలు అసలు కడ్రాయర్ వేసుకున్నామా లేదా వేసుకున్నారు వేసుకున్నామా లేదని అని పచ్చిసార్లు అనుకుంటారు ఎందుకు ఇంత పచ్చిగా చెప్పాల్సి వస్తుందంటే అటువంటి అనుమానాలు మంచి కాదండి ఆ క ఆ యొక్క రాహువుని మీరు జయించండి మీరు రాహును అంతే అంటే ఈ యొక్క ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహము మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఇస్తుంది అండ్ మిస్కమ్యూనికేషన్ వల్ల కొన్ని ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి అదేవిధంగా ఈ యొక్క శత్రువులపై ఆధిపత్యం జరుగుతుంది మీకు ఎప్పటి నుంచో ఇవ్వాలనుకునేటటువంటి డబ్బులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళంతా కూడా మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది మాంసభక్షణం బ్రహ్మాండంగా చేస్తారు కొంతమంది ఈ యొక్క రుచికరమైనటువంటి మృష్టాన్న భోజనాలు మీరు తింటారు బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు తర్వాత మందు పార్టీలు ఇవన్నీ కూడా చాలా బాగా చేసుకుంటారు అనమాట కాబట్టి దానికి పెద్ద వీలు అవ్వాల్సినటువంటి అవసరం లేదు ఎంజాయ్ చేయండి బట్ అట్ ది సేమ్ టైం మనుస్మృతి ప్రకారము మీరు ఏం చేయాలండి దాన ధర్మాలు చేయాలండి టెన్ పర్సెంట్ దాన ధర్మాలు చేయాలి పేదవాళ్ళకి ఏమండి నేను చేశానండి ఎప్పుడో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం అలా అలా అనకూడదమ్మా డైలీ చేయాలి ఆ దాన ధర్మాలు దిస్ ఈజ్ యువర్ డ్యూటీ ఫండమెంటల్ డ్యూటీ ఓకే ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి పరిహారాలు కనుక చేసుకోకపోతే మీరు వాటర్ క్యాన్ పట్టుకెళ్ళినా సరే నీళ్ళు దొరకవు ఎక్కడ కూడా అలాగే శ్రీరామనవమ రోజున మీరు చక్కగా మీరు మందుబాటులు కావాలనుకున్నా కూడా గాంధీ జయంతి రోజున శ్రీరామనవమ రోజున ఎవరిస్తారండి ఎవరు సో అన్ని అవకాశాలు అంత సిటీలో ఉన్నా కూడా మీకు ఎలాగైతే అవకాశాలు ఎవరో అలా ఈ యోగాలు ఇవన్నీ కూడా రాకపోతే మీకు ఏమవుతుందండి మీకు యోగాలు ఫలించవు కాబట్టి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కుంభరాశి వారికి హెల్ నెట్సన్ జరుగుతుంది అందువల్ల శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోవంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం ఎనిమిది గంటలకి దానం చేయండి దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించండి నల్ల చీమలకి మేత పెట్టండి ఇలా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉన్నాయి అలాగే నవగ్రహాల చుట్టూ తిరగండి అండ్ నెక్స్ట్ మన రావి చెట్టు చుట్టూ తిరగండి నీళ్లు పోయండి ఆ రావి చెట్టుకి చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు శరేశ్వర మహా అంటూ చేయండి సరిపోతుంది మీరు చూసుకోండి మీకు ఎంత బాగుంటుందో తర్వాత మీరు నాకే కాల్ చేసి చెప్తారు ఓకే ఎవరికైతే ఫ్రీగా జాతకాలు చెప్పించుకోవాలనుకుంటారో ఎవరికైతే నాన్ ప్రాఫిటబుల్ ఆర్గన పేదవాళ్ళకి పేదవాళ్ళకి మాత్రమే డబ్బు ఉన్న వాళ్ళు రాకూడదు మా దగ్గరికి కామన్ మ్యాన్ ఆస్ట్రాలజీ ఇది కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పిసినారోళ్ళు కాదు కావాల్సింది దాన ధర్మాలు చేసుకొని రావాలన్నమాట మా దగ్గరికి వచ్చేటటువంటి వాళ్ళు నాన్ ప్రాఫిటబుల్ ఆర్గ ఈ యొక్క బేసిస్తో మీకు చెప్పడం అనేటటువంటిది జరుగుతాయి ఓపిక సహనం అనేటటువంటిది ఇంట్రెస్ట్ అనేటటువంటిది చాలా అవసరం బిల్డప్లు ఇస్తే మాత్రం ఇసిరి పడేస్తానమాట అందులో మాత్రం డౌట్ లేదనమాట టీచర్ దగ్గర ఎక్స్ట్రా చేయకూడదు స్టూడెంట్ అనేవాడు దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ థ్యాంక్ యూ వెరీ మచ్ శుభమస్తు